శోభచంద్రను చంపిన అసలైన హంతకురాలు అపూర్వ అని చెప్పి చెర్రీ శరత్చంద్రకు నిజం చెప్పడంతో ఇకప్పుడు అపూర్వ శరత్చంద్ర ముందు నటన మొదలుపెట్టి, బావా అందరూ కూడా కావాలని నా మీద నిందలు వేస్తున్నారు బావా, నిజంగా ఆ పని నేనే చేస్తుంటే ఇన్ని రోజులు మీరాని తన పిల్లల్ని నా పక్కన ఎందుకు పెట్టుకుంటాను? నక్షత్రతో సమానంగా చెర్రీని, బిందుని, ఇందుని వీళ్ళందరినీ కూడా నా చేతులతో ఎత్తుకొని పెంచుతూ వాళ్ళ పుట్టినరోజులు పెళ్ళిళ్ళు నా చేతుల మీదుగా ఎందుకు చేస్తాను బావా? వీళ్ళందరూ చెప్పడం వల్ల ఏదో ఒకరోజు నీకు కూడా ఇదంతా నేనే చేశానని అనిపించవచ్చు, అందుకే నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతాను బావా అని చెప్పి ఎమోషనల్ అవుతూ ఏడుస్తున్నట్టుగా అపూర్వ నటిస్తూ ఉండడంతో అప్పుడు శరత్చంద్ర, ఎవరెన్ని నీ గురించి చెప్పినా కూడా నేను నమ్మను అపూర్వ, నువ్వేంటో నాకు తెలుసు, నేను బతికున్నంతకాలం నిన్ను ప్రేమిస్తూనే ఉంటాను అని చెప్పి శరత్చంద్ర అపూర్వకి చెబుతూ ఉంటాడు. రేయ్ చెర్రీ, మర్యాదగా వచ్చి మీ అత్తయ్యకి క్షమాపణ చెప్పు, అలా అయితేనే నువ్వు ఈ ఇంట్లో ఉంటావు, లేకపోతే ఇప్పుడే నిన్ను బయటకు వెళ్ళగొట్టేస్తాను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ ఎలాగైనా సరే వీళ్ళ కుట్రలేంటో తెలుసుకోవాలంటే నేను ఇక్కడే ఉండాలి, నాన్నను బయటకు తీసుకొని రావాలి అని చెప్పి మా నాన్న కోసం నేను ఏం చేయడానికైనా సిద్ధమే అంటూ చెర్రీ మనసులో అనుకొని అపూర్వ కాళ్ళు పట్టుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడు మీరా ఎంతగానో ఏడుస్తూ ఉంటే ఇక చెర్రీ తన కాళ్ళు పట్టుకున్నందుకు అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శరత్చంద్ర, రే చెర్రీ, నీకు ఇదే లాస్ట్ వార్నింగ్, ఇంకొకసారి అపూర్వ మీద లేనిపోని నిందలు వెయ్యాలని చూసినా అపూర్వ హంతకురాలు అన్నా కూడా నిన్ను ఒక్క క్షణం కూడా ఈ ఇంట్లో ఉండనివ్వను, నా చేతులతో నేను మెడ పట్టుకుని బయటకు గెంటేస్తాను అని చెప్పి చెర్రీకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. తర్వాత అందరూ కూడా ఇంట్లోకి వెళ్ళిపోతారు. అప్పుడు అపూర్వ చెర్రీతో, రేయ్ చెర్రీ, నా అనుభవం అంత లేదు, నీ వయసు అటువంటిది నాతోనే డైరెక్ట్గా పెట్టుకోవాలని అనుకుంటావేంటిరా? నువ్వు బావకి నా గురించి ఎంత చెప్పాలని ప్రయత్నించినా కూడా మా బావ నమ్మడు, ఎందుకంటే అతన్ని ఇన్నేళ్ళుగా నేను నా గుప్పెట్లో పెట్టుకున్నాను, నేనేం చెప్తే ఆయన అదే వింటాడు, ఎలా ఆడిస్తే అలా ఆడతాడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మా నాన్నను అన్యాయంగా జైలుకు పంపించిన నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ నేను విడిచిపెట్టను, నువ్వు కూడా ఊచలు లెక్క పెట్టే రోజు త్వరలోనే ఉంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. రే చెర్రీ, మర్యాదగా నా గురించి బయట పెట్టే పనులు మానుకొని నీ పన్ను చూసుకున్నావా సరే, లేకపోతే ఆ శోభచంద్రను ఎక్కడికి పంపించానో మీ నాన్నను కూడా అక్కడికి పంపిస్తాను, జాగ్రత్త, మీ నాన్నను లేపేయడానికి నాకు క్షణం పట్టదంటూ అపూర్వ చెర్రీకి వార్నింగ్ ఇస్తూ లోపలికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత గోరింటాకు సుజాత అపూర్వతో, అమ్మో అమ్మో అమ్మో, నీది మామూలు నటన కాదమ్మాయి, అసలు అల్లుడు గారు నీ నటనకు నీ మాటలన్నీ కూడా నమ్మేసి చెర్రీతోనే నీ కాళ్ళు పట్టించాడంటే నువ్వు మామూలు నటివి కాదు, మహానటివి అని చెప్పి గోరింటకు సుజాత అంటూ ఉంటుంది. అందుకే కదా పిన్ని ఇన్ని రోజులు మా బావని అంతలా మాయ చేస్తూ వచ్చాను. ఇంకెప్పటికీ కూడా మా బావకు ఎట్టి పరిస్థితులను నా గురించి నిజం తెలీదు అని చెప్పి అపూర్వ బావకు నిజం తెలిసేలోపు ఆ సాక్ష్యాన్ని నాశనం చేసేస్తే అప్పుడు నన్ను ఢీ కొనేవాడు ఎవడు ఉండడు అని చెప్పి అపూర్వ అనుకుంటుంది. మరోవైపు శారద గుడికి వెళ్ళడంతో పూర్ణి శివ ఇద్దరు కూడా కాలేజ్కి వెళ్ళడంతో అప్పుడు గగన్ భూమి ఇద్దరు మాత్రమే గదిలో ఉంటారు. ఇకప్పుడు భూమి గగన్ ఉదయం తనని కింద పడేసిన విషయాన్ని గుర్తు చేసుకొని, బావా ఉదయం నన్ను కింద పడేస్తావు కదా, ఇప్పుడు చూడు నీ మీద ఎలా రివెంజ్ తీర్చుకుంటాను అని చెప్పి కావాలని కాఫీలో షుగర్కి బదులుగా ఉప్పేసి గగన్ కోసం అని చెప్పి కాఫీ తీసుకొని వస్తుంది. బావా నీకోసమే స్పెషల్గా కాఫీ చేశాను బావా, తాగు బావా అని అంటూ ఉంటే అప్పుడు గగన్ నాకొద్దు అని అంటూ ఉంటాడు. అయినా అమ్మ వచ్చాక చేస్తుంది కదా, నిన్ను నా పనులు ఎవరు చేయమన్నారు అని గగన్ అంటూ ఉంటే, మరేం లేదు బావా, నేను ఎలాగో నా కోసం కాఫీ పెట్టుకుంటున్నాను, నువ్వు కూడా ఉన్నావు కదా అని నీ కోసం కూడా పెట్టాను, అత్తయ్య వచ్చేసరికి లేట్ అయ్యేలాగా ఉంది, తాగు బావా అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్ ఆ కాఫీని తాగేసరికి అందులో మొత్తం కూడా ఉప్పు ఉండడంతో ఒక్కసారిగా బయటకు ఊసేస్తాడు. ఇందులో షుగర్కి బదులుగా ఉప్పు కలిపావేంటి అని చెప్పి మండిపడుతూ ఉంటే, కావాలనే కలిపాను, ఉదయం నన్ను కింద పడేసావు కదా అందుకు రివెంజ్ అని చెప్పి భూమి అంటూ ఉంటే అప్పుడు గగన్ నాకే ఉప్పు కలిపిన కాఫీ ఇస్తావా, పైగా రివెంజ్ అని అంటావా, నీ సంగతి చెప్తాను అంటూ గగన్ పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటే భూమి పరిగెత్తుకుంటూ వచ్చి ఒక గదిలోకి దూరి తలుపులు వేసుకుంటుంది. మర్యాదగా తలుపులు తీస్తావా లేదా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నేను తీయను బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. తీస్తావా లేదా అని గగన్ అంటూ ఉంటాడు. నేను తీయను బావా, ఏం చేస్తావో చేసుకో అని చెప్పి భూమి గగన్ని ఆట పట్టిస్తూ నవ్వుకుంటూ ఉంటే, ఇప్పుడు నువ్వు డోర్ ఎలా తీయవో చూస్తాను అని చెప్పి గగన్ ఒక రబ్బరు పాముని చుట్టి కావాలని కిటికీలో నుండి భూమి మీదకు విసురుతాడు. ఇక భూమి అది నిజమైన పాము అనుకొని ఆ పామును చూసి కేకలు వేస్తూ ఉంటే బయట నుండి ఆ సౌండ్స్ విని గగన్ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇకప్పుడు భూమి తలుపులు తెరుచుకొని పరిగెత్తుకుంటూ వచ్చి గగన్ మీద పడడంతో గగన్ సోఫాలో పడిపోతాడు. ఇద్దరూ కూడా ఒకరి మీద ఒకరు పడిపోయి ఒకరి కళ్ళలోకొకరు ప్రేమగా చూసుకుంటూ ఉంటారు. మరోవైపు కృష్ణప్రసాద్ని ఇన్స్పెక్టర్ సూర్య పోలీస్ స్టేషన్కి తీసుకొని వెళ్ళిన తర్వాత, రే చిన్నప్పటి నుండి మా అన్నయ్య నన్ను ఒక తండ్రిలాగా పెంచాడు, అటువంటి మా అన్నయ్యని పొట్టన పెట్టుకున్నావు కదరా అంటూ నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టను, ఈరోజు నీ అంతు చూస్తాను అని చెప్పి ఇన్స్పెక్టర్ సూర్య కృష్ణప్రసాద్ని చితక్ కొడుతూ ఉంటే, సార్ మీరు ఏమంటున్నారో నాకేం అర్థం కావట్లేదు. మీ అన్నయ్యనేంటి, నేను చంపడం ఏంటి సార్? నా చెల్లెలు శోభచంద్రన్ కూడా నేను చంపలేదు సార్. ఇదంతా చేసింది ఆ అపూర్వ అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఎరా చేసిందంత చేసి పైగా శరత్చంద్ర గారి భార్య అయిన అపూర్వ గారి మీద నిందలు వేస్తున్నావా అని చెప్పి కృష్ణప్రసాద్ని ఇన్స్పెక్టర్ సూర్య మరింత కొడుతూ ఉంటే ఇక ఆ నొప్పులు తాళలేక కృష్ణప్రసాద్ విలవిల్లాడిపోతూ ఉంటాడు. ఆ తర్వాత సూర్య మిగతా కానిస్టేబుళ్లతో వీడు నిజం ఒప్పుకునే వరకు ఇలా వీడిని కొడుతూనే ఉండండి అని చెప్పి సూర్య అంటూ ఉంటాడు. మరోవైపు గగన్ భూమి ఇద్దరు కూడా ప్రేమగా ఒకరి కళ్ళలో ఒక్కొక్కరు చూసుకుంటూ ఉండగా అప్పుడు భూమి ఫోన్కి సూర్య ఫోన్ చేస్తూ ఉంటాడు. భూమి గారు, నేను సూర్యని మాట్లాడుతున్నాను అనగానే చెప్పండి సూర్య గారు అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో సూర్య మీ అమ్మగారిని మా అన్నయ్యని చంపిన హంతకుడు దొరికాడు అని ఇన్స్పెక్టర్ సూర్య అనగానే, ఏంటి దొరికాడా, అదేంటి అరెస్ట్ చేయాల్సింది ఆ అపూర్వని కదా అని చెప్పి భూమి మనసులో అనుకుంటుంది. ఇంతకీ మీరు అరెస్ట్ చేసింది ఎవరిని సార్ అని చెప్పి భూమి అంటూ ఉంటే, మీరు అర్జెంటుగా స్టేషన్కి రండి, ఆ నేరస్తుడిని చూపిస్తాను అని సూర్య అనగానే భూమి పరుగు పరుగున పోలీస్ స్టేషన్కి వస్తూ ఉంటుంది. అసలు ఇతను ఎవరిని అరెస్ట్ చేశాడో ఏంటో అని చెప్పి భూమి వస్తూ ఉంటే అప్పుడు గగన్, ఇదేంటి ఉన్నట్టుండి భూమి ఇలా పరిగెడుతుంది, బయటకు వెళ్తున్నట్టు నాతో ఒక్క మాట కూడా చెప్పలేదు, అసలు ఇంతకీ తనకి ఫోన్ చేసింది ఎవరై ఉంటారో అని చెప్పి గగన్ భూమిని ఫాలో అవుతూ పోలీస్ స్టేషన్కి వస్తూ ఉంటాడు. భూమి ఆటోలో పోలీస్ స్టేషన్కి రావడంతో గగన్ కూడా తన వెనకాలే, ఇదేంటి భూమి పోలీస్ స్టేషన్కి ఎందుకు వచ్చింది అని చెప్పి లోపలికి వస్తూ ఉంటాడు. భూమి వచ్చి, సార్ ఎవరిని సార్ మీరు అరెస్ట్ చేసిందని చెప్పి అంటూ ఉంటే, ఇదిగోండి వీడే అంటూ కృష్ణప్రసాద్ జుట్టు పట్టుకొని పైకి లేపడంతో అప్పుడు కృష్ణప్రసాద్ ఒంటి మీదున్న గాయాలను చూసి భూమి ఎంతగానో బాధపడుతూ, మావయ్య మీరేంటి మావయ్య ఇక్కడ అని చెప్పి అంటూ ఉంటుంది. భూమి గారు, వీడు ఇన్ని రోజులు ఆ ఇంట్లోనే ఉంటూ డబ్బు కోసం మీ అమ్మగారిని చంపేశాడు, అలాగే మా అన్నయ్యకు నిజం తెలిసిపోయిందని మా అన్నయ్యని కూడా చంపేశాడు అని అంటూ ఉంటే, లేదు సార్ మీరు పొరపాటు పడుతున్నారు, ఆయన చాలా మంచివారు, మా అమ్మ బతికున్నప్పుడు ఆయనను సొంత అన్నయ్య కంటే ఎక్కువగా చూసుకుంది, ప్లీజ్ సార్ మీకు దండం పెడతాను, మా మామయ్యని వదిలేయండి అని చెప్పి భూమి బతిమలాడుతూ ఉంటుంది. ఇకప్పుడు కృష్ణప్రసాద్, అమ్మ భూమి, ఆ అపూర్వ చేసిన తప్పంతా తను చేసి అన్యాయంగా నన్నిరికించేసింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి ఏడుస్తూ, మావయ్య మీరేం కంగారు పడకండి, మిమ్మల్ని నేను బయటకు తీసుకుని వస్తాను అని చెప్పి ఏడుస్తూ ఉంటే అప్పుడే వెనకాల గగన్ వస్తాడు. రేయ్ నువ్వేంట్రా నా స్టేషన్లో ఆ రోజు నన్ను కొట్టిందే కాక మళ్ళీ నా స్టేషన్కే వస్తావా అని చెప్పి సూర్య గగన్ మీద మండిపడుతూ ఉంటాడు. చూడండి సార్, ఆ రోజు జరిగింది వేరు, మీ మీద నేను కావాలని చేయి చేసుకోలేదు, అనుకోకుండా జరిగిపోయింది. ఇప్పుడు ఆ విషయాన్ని ఇక్కడ ప్రస్తావించక్కర్లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అవును భూమి, అసలు ఇంతకీ ఏం జరిగింది, ఎందుకు ఇక్కడికి వచ్చావని గగన్ అడుగుతూ ఉంటే, బావా మావయ్యని అరెస్ట్ చేశారు బావా అని చెప్పి సెల్లో ఉన్న కృష్ణప్రసాద్ వైపు భూమి చూపించడంతో గగన్ ఒంటి నిండా గాయాలతో ఉన్న కృష్ణప్రసాద్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మా అమ్మను చంపింది మావయ్య అని అంటున్నారు, కానీ మావయ్యకి మా అమ్మ హత్య కేసుకి ఎటువంటి సంబంధం లేదు బావా. నిజానికి మా అమ్మని చంపేసింది ఆ అపూర్వ. ఎలాగైనా సరే మామయ్యని విడిపించాలి అని చెప్పి భూమి గగన్కి చెబుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ నేను బెయిల్ తీసుకొస్తాను అని చెప్పి అంటూ ఉంటే, బెయిల్ ఇవ్వడానికి మా రూల్స్ ఒప్పుకోవు, మా అన్నయ్యని చంపిన వీడిని ఎట్టి పరిస్థితుల్లోనూ నేను విడిచిపెట్టను అని చెప్పి వీడి మీద నాన్ బెయిలబుల్ వారెంట్ ఇష్యూ చేస్తాను అని చెప్పి సూర్య అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, సార్ దయచేసి తొందరపడి మా మామయ్య మీద కేసు ఫైల్ చేయకండి, మా మామయ్య తప్పు చేయలేదు అనడానికి సాక్ష్యం నేను తీసుకొస్తాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ భూమిని బయటకు తీసుకువచ్చాక, భూమి ఏమంటున్నావు నువ్వు, ఇన్ని ఏళ్ళుగా లేని సాక్ష్యాన్ని ఎక్కడి నుండి తీసుకొస్తావని చెప్పి అంటూ ఉంటే, సాక్ష్యం ఉంది బావా, ఆ అపూర్వ మా అమ్మను అతి కిరాతకంగా చంపిన వీడియో కెమెరాలో ఉంది అని భూమి అనగానే అప్పుడు గగన్ కెమెరానా అని చెప్పి షాక్ అవుతూ ఉంటాడు. అవును బావా, శివ తీసుకొచ్చిన టెడ్డీ బేర్లో ఉంది కదా కెమెరా, ఆ కెమెరాలోనే సాక్ష్యం ఉంది అని భూమి అనడంతో అసలు శివకు నీకు ఏంటి సంబంధం అని గగన్ అంటాడు. ఇక దాంతో భూమి, శివ నన్ను పెంచిన తల్లిదండ్రులకు పుట్టిన తమ్ముడు బావా అని చెప్పి భూమి శివ గురించి చెబుతూ, నా తమ్ముడని తెలిస్తే నువ్వు తనని ఇంట్లోకి రాణిస్తావో లేదోనన్న భయంతో చెర్రీ నేను కలిసి వాణ్ణి ఇక్కడ ఉండేలాగా ప్లాన్ చేశాము. ఆ అపూర్వ ఆ కెమెరా కోసమే అత్తయ్యని కూడా చంపించాలని చూసింది బావా అంటూ జరిగింది మొత్తం కూడా భూమి గగన్కి చెప్పడంతో ఇక భూమి తన సిరిమువ్వ అన్న నిజం తెలుసుకుంటాడు గగన్. అలాగే ఆ అపూర్వ కావాలని మామయ్యని అరెస్ట్ చేయించిందని చెప్పి భూమి అపూర్వ గురించి అన్ని నిజాలు చెప్పడంతో గగన్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు.
నాన్నను ఎలాగైనా సరే విడిపించాలి భూమి, ఆ అపూర్వకు శిక్ష పడేలాగా చేయాలి. ఇప్పుడు ఆ కెమెరా ఎక్కడుందని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఈ దగ్గరలో ఉన్న ఒక షాప్లో రిపేర్కి ఇచ్చాను బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. పద వెంటనే ఆ కెమెరా తీసుకుని రావాలి, అందులో ఉన్న సాక్ష్యాన్ని పోలీసులకు చూపించి ఆ అపూర్వను అరెస్ట్ చేయించాలని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అలా భూమి గగన్ ఇద్దరు కలిసి రిపేర్ షాప్కు వచ్చి కెమెరాని కలెక్ట్ చేసుకున్న తర్వాత అందులో ఉన్న కెమెరాను చూసి గగన్ కోపంతో రగిలిపోతూ అపూర్వకు ఫోన్ చేసి, వస్తే అపూర్వ, ఇన్నేళ్లుగా శోభచంద్ర గారిని చంపి దర్జాగా ఏమీ చేయని అమాయకురాల్లాగా భలే నటిస్తున్నావే అని చెప్పి అంటూ ఉంటే, రే గగన్ ఏం మాట్లాడుతున్నారా నువ్వు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మర్యాదగా నేను చెప్పిన ప్లేస్కి రా, లేకపోతే నా దగ్గరున్న కెమెరాని పోలీసులకు ఇస్తాను అని గగన్ అనగానే అపూర్వ వద్దు వద్దు అంటూ పరుగు పరుగున గగన్ దగ్గరికి వస్తుంది. ఇక అప్పుడు గగన్ ఆ కెమెరాని అపూర్వకి చూపిస్తూ, మా నాన్నను అన్యాయంగా అరెస్ట్ చేయించావు కదే, ఇప్పుడు ఈ వీడియోని పోలీసులకు చూపిస్తే మా నాన్నను ఎలా అయితే అరెస్ట్ చేశారో నిన్ను కూడా అలాగే అరెస్ట్ చేసి జైల్లో చిత్రహింసలకు గురి చేస్తారు, నీకు ఉరి శిక్ష కూడా విధిస్తారు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. రే గగన్ ప్లీజ్ రా, ఆ వీడియో నాకు ఇచ్చేసి నువ్వేం చేయమన్నా చేస్తాను అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో గగన్ నువ్విప్పుడే మా ఇంటికి వచ్చి చేసిన తప్పుకి మా అమ్మ కాళ్ళు పట్టుకోవాలి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ సరే నువ్వు చెప్పినట్టే చేస్తాను, మీ అమ్మ కాళ్ళు పట్టుకున్న తర్వాత ఆ వీడియో నాకు ఇచ్చేయాలి అని అపూర్వ అంటూ ఉంటే, సరే అప్పుడు నా మూడ్ని బట్టి ఉంటుంది చూద్దాం, ముందైతే ఇప్పుడు ఈ వీడియోని పోలీసులకు ఇవ్వకుండా ఉండాలంటే నువ్వు మా అమ్మని చంపాలని చూసినందుకు తన కాళ్ళు పట్టుకోవాలంటూ గగన్ అపూర్వని ఇంటికి తీసుకువచ్చి శారద కాళ్ళు పట్టిస్తాడు. ఇక ఆ తర్వాత రే ఇప్పటికైనా ఆ వీడియో ఇచ్చేరా అని చెప్పి అపూర్వ బతిమలాడుతూ ఉంటుంది. దాంతో గగన్ చెప్పాను కదా ఎప్పుడైతే నాకు ఇవ్వాలనిపిస్తుందో అప్పుడే ఇస్తాను అంటూ అపూర్వని ఆట ఆడుకుంటూ చుక్కలు చూపిస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.